చింతపల్లి గ్రామ కమిటీ అధ్యక్షుడు రీమల ఆనందరావును మాట్లాడుతున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉందంటే గిడ్డీశ్వరి. మన ప్ర మన ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడగలిగే సత్తా ఉన్న గిడ్డీశ్వరి మేడం గారికి టిక్కెట్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి టిక్కెట్లు ఇచ్చినట్లయితే మన ప్రభు మన తెలుగుదేశం ప్రభుత్వంలో కార్యకర్తలు ఎంతమంది ఉన్నారు? ఒక్క ఒక చూసుకుంటే కేఎస్ఆర్, బూత్ ఇన్ఛార్జి, ఇన్ఛార్జి అనేక మంది ఈ తెలుగుదేశంలో కార్యకర్తలుగా ఉంటున్నారు. వీళ్ళందరూ భవిష్యత్తు రాబోయే కాలంలో బీజేపీ ప్రభుత్వానికి ఇచ్చినట్లయితే ఏమి తెలుస్తుంది? మన పార్టీ వాళ్ళు అప్పగించిన బాధ్యతలన్నీ కూడా ఏమి వాళ్ళకి ఏం తెలుస్తుంది? కనుక పునరాలోచించి ప్రభుత్వం, మన పార్టీ తెలుగుదేశం పార్టీ పునరాలోచించి ఇప్పుడు గిడ్డీశ్వరి మేడం గారికి టిక్కెట్ ఇవ్వాలి. లేని
కొంచెం సరిచేసి మేడం గారికి టికెట్ సొంతం చేయగలుగుతారని
అందరికీ నమస్కారం. ఈరోజు పాడేరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గిడ్డీశ్వరి శ్రీమతి గిడ్డీశ్వరి గారు కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, అలాగే కుల భేదాలు లేకుండా, మత భేదాలు లేకుండా పార్టీని కలుపుకుపోతూ మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని వాళ్ళందరినీ కూడాను తెలుగుదేశం పార్టీలో కలుపుకుపోతూ.
పేరు కిల్లో పూర్ణచందర్, చింతపల్లి టీడీపీ మండల అధ్యక్షుడిని. ఈరోజు ముఖ్య ఈ యొక్క చర్చ ఎందుకంటేనండి, ఎప్పుడెప్పుడని రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ వేళ ఇరవై నాలుగు వరకు ఎదురు చూసాము. ఇప్పుడు దాకా ఎలక్షన్ కోడ్ ఎప్పుడు అనుకొని మేము మా యొక్క కార్యకర్తలంతా సిద్ధమై ఉన్నాము. ముఖ్యంగా ఈరోజు మా గిరిజన ప్రాంతమైనటువంటి పాడేరు నియోజకవర్గంలో టికెట్ కే కేటాయించడంలో జాప్యం ఎందుకని మేము ప్రశ్నిస్తూ, దాంట్లో ఒక భాగంగా మా యొక్క అనుమానం మీద ఈరోజు ముందుకొచ్చే మీడియా ముందుకు ఇంత కార్యకర్త కష్టానికి వస్తున్నటువంటి ఈ యొక్క గిరిజన ప్రాంతంలో ఇక్కడ ఇన్ఛార్జి అయినటువంటి గిడ్డి ఈశ్వరి మేడం గారు ఎంతో గడప గడపకి వెళ్ళి పల్లె పల్లెలకి ప్రతి ఒక్కరిని నిద్రపోతున్నటువంటి టీడీపీ కార్యకర్తలను లేవదీసి ఈరోజు కొన్ని వేల మందిని సైన్యంలాగా తయారు చేసుకొని రేపు మాపో మనం ఎలాగైనా బాబు గారికి అక్కడ ముఖ్యమంత్రి చేయాలి, ఇక్కడేమో ఎమ్మెల్యేగా ఉండాలి అని ఆశతో ఈరోజు ఈ ఒక నాలుగు సంవత్సరాల రాత్రి పగలు కష్టపడుతూ శ్రమిస్తూ ఈరోజు సిద్ధమై ఉన్నాం. అయినప్పటికీ ఈరోజు జనసేన అలాగే బీజేపీ టీడీపీ పొత్తు విభాగంలో చూసినట్లయితే ఈరోజు పాడేరు టికెటు జన జనసేనకి అలాగే బీజేపీకి అన్న చెప్పి చెప్పి లాస్ట్ బీజేపీను కూడా ఎవరికి అన్నది ప్రకటించకుండా, టీడీపీని ప్రకటించకుండా ఈరోజు అలానే మౌనం పాటిస్తూ ఉన్నారు. కనుక దయచేసి ఎవరికి అన్నది డైరెక్ట్గా కన్ఫర్మ్ చేసినట్లయితే మా యొక్క మనోధైర్యాన్ని పెంచుకొని ఈరోజు యుద్ధానికి సిద్ధపడతామని మేము ఆశిస్తూ ఈరోజు ఉన్నామండి. అలాగే మన కార్యకర్తల్ని ఈరోజు మొదలెట్టినప్పటి నుంచి ఆ రోజు ఇన్ఛార్జిగాను ఉంటూ కార్యకర్తల్ని పోషించుకుంటూ గిరిజనుల్ని సమస్యల్ని బయట తీస్తూ రోడ్డు మీద ఎన్నో ధర్నాలు చేస్తూ ఏదైతే పార్టీ మనకు ఆదేశాలు ఇచ్చారో ఆ రోజు నుండి ఈ రోజు నిద్రపోకుండా పోరాడే నాయకురాలుగా ఈరోజు గిడ్డీశ్వరి మేడం గారు. ఆ గిడ్డీశ్వరి మేడం గారికి టికెట్ కేటాయిస్తారని ఎన్నో ఆశల భావనతో ఇప్పుడు ఎదురు చూస్తాం. ఎందుకంటే గిడ్డీశ్వరి మేడం గారు మీరు టికెట్ ప్రకటించకూడదు, మేము సూటిగా ప్రశ్నిస్తున్నామండి. దయచేసి మా ఆవేదనాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మేడం గారిని ప్రకటిస్తే మీరు ఆశించినంత మేము ఓటు బ్యాంక్ని మీకు ఇవ్వగలుగుతాం. మా యొక్క నియోజకవర్గంలో రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఓటు ఓటు ఉంటుండగానే అందులో మీకు ఎంత మెజార్టీ కావాలంటే అంత మెజార్టీతో మేము ఆమెను గెలిపించి ఒక గిఫ్ట్కి ఇవ్వాలని మేము ఆశతో ఈరోజు యుక్త వయసులో ఉన్నటువంటి కుర్రలంతా కూడా సిద్ధమై ఉన్నామండి యుద్ధానికి. కనుక దయచేసి ఇక్కడ గెలుపు ఎవరు అంటే శ్రీమతి గిడ్డి ఈశ్వర్ అనేసి మీరు కూడా పెద్దలు అధిష్టానంలో ఉన్నటువంటి అందరు కూడా ఈరోజు ప్రకటించి మాకు హామీ ఇవ్వాలండి. ఎందుకంటే ఆ రోజు నుండి ఈరోజు ఎక్కడ ఏది సమస్య వచ్చినా పరిగెట్టి వచ్చుకొని ఆదుకొని ఉన్నామండి. కనుక దయచేసి గిరిజన ప్రాంతం బాగుండాలన్నా, లేక ఇక్కడ కొన్ని చట్టాలకి రక్షణ కలగాలన్నా, ఏదైనా ధైర్యంగా ముందుకొచ్చి మనం కాపాడేది ఏక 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 వ్యక్తి మన గిడ్డీశ్వరి అని అందరూ నమ్ముకొని ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి సందర్భంలో పాడేరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని కాకుండా బీజేపీ పార్టీని ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని చెప్పేసి అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని యావత్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి మా అధినేత మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకుడు లోకేష్ గారికి, మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారికి మా మండల తరపున, మా నియోజకవర్గ ప్రజల తరపున రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఏంటంటే అయ్యా అయ్యా బాబు గారు, పాడేరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్నప్పటికీ ఈరోజు పాడేరు నియోజకవర్గం బీజేపీని కేటాయిస్తున్నామని చెప్పి అపోహలు వస్తున్నప్పుడు యావత్ రెండు లక్షల ముప్పై మంది ఓట ముప్పై వేలు ఓటర్స్ కూడా నిరత చెందుతున్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఏదైతే ఈ పాడేరు నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గిడ్డీశ్వర్ గారికి మాత్రమే తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తే ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి యావత్ రెండు లక్షల ముప్పై వేల మంది ఓటర్స్ సిద్ధంగా ఉన్నారు. అదే ఎటువంటి ఓటు బ్యాంకు లేనటువంటి బీజేపీ పార్టీకి మీరు టికెట్ ఇస్తే ఖచ్చితంగా బీజేపీ పార్టీని ఓడించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే